తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, welcome to Suman TV. నేను మీ యామిని. ప్రస్తుతం మనతో ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య రత్న డాక్టర్ శ్రీమతి కోనాల భాగ్యలక్ష్మి గారు ఉన్నారు. అమ్మతో మనం మాట్లాడదాం. నమస్తే అమ్మ.
నమస్తే అమ్మా.
అమ్మ, ఈ ఏప్రిల్ నెలలో అసలు తులారాశి వారికి ఏ విధంగా ఉండొచ్చు అంటారు? అలానే వీళ్ళకి సంబంధించిన పరిహారాలు కూడా తెలియజేయండి అమ్మ.
ఓం గం గణపతే నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. ఓం గం గణపతే నమః. శ్రీమాత్రే నమః. ముఖ్యంగా ఈ 1/4/2024 34/2024 ఏ విధంగా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి అనే విషయాన్ని ఇప్పుడు ఒక్కసారి మనం పరిశీలిద్దాం. 2వ తారీఖున బుధుడు వక్రంలోకి వెడుతున్నాడు. అదేవిధంగా చూసినట్లయితే 10వ తారీఖున మీనరాశిలోకి వెళ్తున్నాడు మళ్ళీ బుధుడు. అది ఆ విధంగా బుధగ్రహ సంచారం ఆ విధంగా ఉంది. 14వ తారీఖున రవి మేషరాశిలోకి వెళ్ళబోతున్నాడు. 24వ తారీఖున మీనరాశిలోకి కుజుడు ప్రవేశించబోతున్నాడు కుంభం నుంచి. 25వ తారీఖున శుక్రుడు తను ఉన్నటువంటి మీనరాశి నుంచి మేషంలోకి ప్రయాణం చేయబోతున్నాడు. ఇది ఈ యొక్క ద్వాదశ రాశుల్లోని గ్రహ సంచారం యొక్క విశేషణ ప్రయాణాలు, విశేషమైనటువంటి ప్రయాణాలు ఇవి. సరే, ద్వాదశ రాశుల వారికి ఏ విధంగా ఉండబోతుంది అనే విషయాన్ని ఇప్పుడు మనం పరిగణలోకి తీసుకుందాం. తులారాశి వారికి ఏప్రిల్ మాసంలో చిత్తా 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం, అదేవిధంగా విశాఖ ప్రథమ, ద్వితీయ, తృతీయ ఏ విధంగా ఉండబోతుందో తెలుసుకుందాం. ముఖ్యంగా చూసినట్లయితే కనుక తులారాశి వారికి 7th హౌస్లో గురు బుధులు, షష్టమంలో చూస్తే రవి, రాహువు, శుక్రుల కలయిక, అదేవిధంగా 5th హౌస్లో చూస్తే శని కుజులు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో ద్వాదశంలో చూస్తే కేతువు. ఏ విధంగా ఉండబోతుందంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో వీళ్ళు ఆలోచించి మంచి నిర్ణయాలు తీసుకునేటటువంటి అవకాశాలు అయితే బ్రహ్మాండంగా కనిపిస్తున్నాయి. అయినప్పటికీ కూడా కొన్ని కొన్ని విషయాల్లో తొందరపాటుగా గబక్కన మాట అని నాలుక కరుచుకుంటూ ఉంటారు. ఆ తొందరపాటుతనం లేకపోతే అన్ని విధాలుగా కూడా బంధుమిత్రులతో వివాదాలు ఏర్పడకుండా ఆనందంగా ఉండేటటువంటి కార్యక్రమం కనపడుతుంది. ఎందుకంటే మీ నోరే మీకు శత్రువు, అంతకన్నా ఇంకేం లేదు, ఇందులో మొహమాటం కూడా లేదు. అందుకని ఆరోగ్యపరంగా మంచి మార్పులే కనిపిస్తున్నాయి, అనారోగ్య పరిస్థితులు ఏమీ లేవు, ఆరోగ్యపరంగా బాగుంటుంది. అయితే కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే కనుక తలపెట్టుకున్న పనులు ఆటంకాలు కలగడం కానీ, చికాకులు ఏర్పడటం కానీ అలాంటివి ఉన్నప్పుడు ఏప్రిల్ 9 వరకు కాస్త మాట ఎదుటి వాళ్ళతో మాట్లాడేటప్పుడు కాస్త మితిగా పరిమితి ఒకటి పెట్టుకొని మాట్లాడితే అన్ని విధాలా బాగుంటుంది.
జాగ్రత్త వహించాలి ఇంకా.
అయితే ఈ విషయాలు జాగ్రత్త వహిస్తే సరిపోతుంది. అయితే ఏమిటంటే ఏప్రిల్ మాసంలో చూసినట్లయితే ఉగాది తర్వాత ముఖ్యంగా ఆదాయం 2, వ్యయం చూస్తే 8, ఖర్చులు అయితే గట్టిగానే పెడుతూ ఉంటారు. అదేవిధంగా పూజ్యత చూస్తే 1, అవమానం చూస్తే 5 కనిపిస్తుంది. తర్వాత చూసినట్లయితే కనుక గ్రహ సంచారాలు కొంచెం ప్రతికూలత ఎక్కువ కనిపిస్తుంది. అనుకూలం కన్నా కూడా కాస్తంత ప్రతికూలత ఇంకాస్త పెరుగుతుంది అని చెప్పొచ్చు. తర్వాత విషయానికి వస్తే అన్నింటా కూడా ఆటంకాలే ఎక్కువగా కనపడుతున్నాయి. అంటే ఏంటి, వృత్తుల్లో ఉన్నా, ఉద్యోగాల్లో ఉన్నా, వ్యాపారంలో ఉన్నా, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నా, పాత్రికేయ మిత్రులైనా సరే ఏదో దానికి చికాకు, ఏదో దానికి కోపం, ఏదో దానికి ఆటంకాలు రావడం, దానివలన కూడా మీకు మనశ్శాంతి లేకపోవడం అనేది జరుగుతూ వస్తుంది. అయితే ముఖ్యంగా ఏమిటంటే కనుక 23 నుంచి కుజుడు రాశి మార్పు జరుగుతుంది. 23 నుంచి కుజుడు ఎప్పుడైతే రాశి మార్పు జరిగిందో, అంటే పంచమం నుంచి షష్టమానికి వచ్చిందో, ఇహ మీకు పరిస్థితి కాస్త ఈ నెల మూడో వారం నుంచి కొంచెం అన్ని రకాలుగానే కూడా బాగుంటుందని చెప్పొచ్చు. అయితే ముఖ్యంగా ఏంటంటే 7th హౌస్కి రవి రావడం, బుధుడేమో 2వ తారీఖున వక్రగతిన ఉండడం, ఇలాంటి చిన్న చిన్న ఈ గ్రహ చలన మార్పుల వలన కూడా కొన్ని చికాకులు మీకు కలిగేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అదేవిధంగా ప్రణాళికాయుతంగా మీరు కొనసాగితే, అంటే డెడికేషన్, డిటర్మినేషన్, డిసిప్లిన్ పాటిస్తే మీరు ఎక్సలెంట్గా విన్ అవుతారు. అయితే కొన్ని కొన్ని విషయాల్లో ఏంటంటే ఆర్థికంగా మాత్రం ప్రయోజనాలు బాగున్నాయి, ప్రయోజనాలు ఏర్పాటు చేసుకుంటారు. అన్ని విధాల ఆర్థిక పరిస్థితుల్ని మీకు అనుకూలంగా మార్చుకోగలుగుతారు. అందువల్ల ఆర్థికంగా మీరు నెగ్గినట్లే లెక్క. నూతనమైన పనులు కొన్ని ఉగాది తర్వాత ప్రారంభిస్తారు. ప్రారంభించడానికి చాలా ఉత్తమమైనటువంటి పని, పనులు ప్రారంభిస్తారు. కానీ కొన్ని కొన్ని విషయాలు, ఇతరుల విషయాలకి, వ్యవహారాలకి మీరు దూరంగా ఉండడమే మంచిది.
అలానే ఇప్పుడు వివాహానికి సంబంధించి ఏ విధంగా ఉండొచ్చమ్మా? అలానే భార్యాభర్తల మధ్య సంబంధము, సంతానం పరంగా ఇలా చూసుకున్నట్లయితే.
భార్యాభర్తల మధ్య కొంచెము ఎడ్డమంటే తెడ్డమనే వాదనలు అయితే ఉంటాయమ్మా, వాదనలు అయితే లేకుండా లేవు. అయితే ఏంటంటే కనుక కొన్ని కొన్ని విషయాల్లో పట్టిన పట్టు గట్టిగా పట్టకుండా కాస్త సర్దుకుని పోవడం అనేది చెప్పదగిన సూచన. ఎందువలన అంటే కనుక ఎప్పుడు కూడా ఒక్కళ్ళు గట్టిగా తాడు పట్టుకుని లాగితే తాడు తెగిపోతుంది. అందువల్ల కొంచెం మనం సర్దుబాటు చేసుకోవడం మంచిది. ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్యం భాస్కరాదిచ్చేత అనేటటువంటి విషయంలో మీకు చెబుతూ, షష్టమంలో ఉన్న రవి 14వ తారీఖున మళ్ళీ తనకి సప్తమం నుంచి, సారీ అండి ఇక్కడ కట్ చేసుకోండి, షష్టమంలో ఉన్నటువంటి రవి సప్తమంలోకి రాకపోతున్నాడు. అందువల్ల కొన్ని కొన్ని విషయాలు జాగ్రత్తగా ఆరోగ్య విషయంలో కూడా రవికి సంబంధించిన సూర్య నమస్కారాలు చేసుకోవడం, రవికి సంబంధించిన ఆదిత్య హృదయం చదువుకుంటే మీకు ట్రాన్స్ఫర్ల విషయంలో కానీ, ఆఫీసులో కానీ, వ్యాపారంలో కానీ, ఉద్యోగంలో కానీ, భార్యాభర్తల సమస్యలు కానీ ఇబ్బందులు ఆటంకాలు లేకుండా ఎక్కడైతే మనము ఆదిత్య హృదయం చదువుతామో అక్కడ విజయం తథ్యం.
అలానే ఇప్పుడు ఆరోగ్యం సంబంధించి ఏదైనా సమస్యలు ఉండొచ్చమ్మా ఈ రాశి వారికి?
ఆరోగ్యం భాస్కరాదిత్యత్ అంటూ ఉంటాం కదా, రవిని ఎప్పుడైతే మీరు ప్రార్థిస్తారో రవి కూడా మీనం నుంచి చక్కగా వచ్చేస్తున్నాడు కదా. 15వ తారీఖు వరకు మీరు జాగ్రత్తలు తీసుకుంటే చాలు, షష్టమం నుంచి సప్తమానికి వచ్చేస్తున్నాడు. అందువల్ల పర్వాలేదు, ఆరోగ్యం పర్వాలేదు.
అలానే ఈ రాశి వారికి ఎలాంటి పరిహారం చేసుకోవాలమ్మా అసలు?
ఈ రాశి వారికి చెప్పాలంటే కనుక ముఖ్యంగా ఈ యొక్క స్వాతి తర్వాత చిత్త విశాఖ నక్షత్రాల వాళ్ళు మర్చిపోకుండా ప్రతిరోజు కూడా అమ్మవారి ఆరాధన చేసుకోవడం. ఓం శ్రీ మాత్రే నమః, ఓం శ్రీ మాత్రే నమః అని 5 సార్లు అనుకొని కుంకుమ ధరించడం చెప్పదగిన సూచన. శుక్రవారం పూట తప్పనిసరిగా ముత్తైదువులకి, 6 ముత్తైదువులకి తప్పనిసరిగా పండు తాంబూలం ఇచ్చి చక్కగా జావికల గుడ్డలు అవి మీ శక్తానుసారం మీకు ఉంటే ఇవ్వండి, లేదా 2 అరటిపళ్ళు 2 తమలపాకులు తాంబూలం ఇచ్చి 6 ముత్తైదువులకి ఈ నెలంతా కూడా ఎప్పుడు ఒక శుక్రవారం నాడు 6 ముత్తైదువులకి ఇస్తే మరొక శుక్రవారం నాడు పిల్లలకి, చిన్న చిన్న పిల్లలకి బొట్టు కాటుక అలాంటివి కొనివ్వడం, ఇలాంటి అలంకరణ వస్తువులు, అమ్మవారికి ఇష్టమైన పసుపు కుంకాలు, గాజులు ఇలాంటివి ఇవ్వడం, పేదవాళ్ళకి 6 మహిళలకి భోజనం దానం చేయడం, చలివేంద్రానికి మజ్జిగకి డబ్బు కట్టడం, ఇవి చేసినట్లయితే మానసికంగా శారీరకంగా అన్ని రకాలుగానే కూడా మీరు నెగ్గుతారు.
చాలా చక్కగా తెలియజేశారమ్మా, ధన్యవాదాలు.
శ్రీమాత్రే.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.